గొంతు బాగాలేదండి. అయితే భగవంతుణ్ణి ప్రార్థించే పద్ధతులు చాలా ఉన్నాయి. కవులు కూడా చాలామంది చాలా పద్ధతుల్లో చెప్తారు. ఈ మధ్య నేను ఒక పాట వినడం జరిగిందనమాట. మనం అంటే ఏజ్ బాగా పెరిగిపోతే కూడా ప్రతి వాళ్ళు కూడా భగవంతుని చేరుకోవాలని, మళ్ళీ ఈ జన్మ మళ్ళీ నాకు వద్దనే అనుకుంటారు. ఏ రీజన్ అన్నా అవనివ్వండి. అయితే ఇక్కడ ఒక అంటే ఆయన రాసిన సందర్భం ఏంటంటే, ఒక ముసలి ఆవిడ ఇంకా లాస్ట్ స్టేజ్లో ఉన్నవాడు శ్రీశైలం మల్లన్న దగ్గరికి వెళ్ళి ఆ శివ ఆ శివలింగం మీద తల పెట్టుకొని రెండు కన్ బోరుని ఏడ్చింది. ఏడ్చి ఏమడుగుతోంది, తనకు ఇంకొక జన్మ కావాలంటుంది. జన్మరాహిత్యం అడగట్లేదు, తనకు ఇంకొక జన్మ కావాలి అని అడుగుతుంది. ఎందుకు ఎందుకంటే ఈ జన్మకింతేర మల్లనా, ఇంకో జన్మ నాకీ మల్లనా, ఈ జన్మకింతేర మల్లనా, ఇంకో జన్మ నాకీ మల్లనా, తల్లి గర్భములోన మల్లనా, తల్లి గర్భములోన మల్లనా, నా గుండె చప్పుడు నీవే మల్లనా, ఊపిరి పోసిన మల్లనా, నా ఊపిరి తీసిన మల్లనా. ఇక్కడ వరకు బాగానే ఉంటుంది. తర్వాత ఆవిడ అంటది, వచ్చేటి జన్మాన మల్లనా, వచ్చేటి జన్మాన మల్లనా, నన్ను మారెడాకులు చెయ్యి మల్లనా, మారేడు దళమునై మల్లనా, శిరసున నిమిషమున్న చాలు మల్లనా. ఇది అంటే ఇంకో మారేడు దళం చెయ్యి, నేను కనీసం ఒక నిమిషంలో నీ నెత్తి మీద నాకు చర్మం కావాలంటుంది. తర్వాత కొండంత వెతికాను మల్లనా, కొండంత వెతికాను మల్లనా, నువ్వు కనిపించనే లేదు మల్లనా, కన్నీళ్లతో నేను మల్లనా విలువున కాలిపోయానయ్య మల్లనా. కొండంతా ఎతికాడు కానీ కనిపించలేదు. సరే, కన్నీళ్లతో కాలిపోయిందని చెప్పాడు. ఇదే విషయం ఒకసారి నేను తెలుగుదేశం అడిగాను, కన్నీళ్లతో కరిగిపోయామంటారు కదా, కన్నీళ్లతో కాలిపోయాడు ఎందుకంటున్నారు అంటే మన హనుమంతరావు గారు వాళ్ళు కూడా ఏదో నాకు కొన్ని క్లారిఫికేషన్స్ ఇచ్చారు దాని గురించి. ఆ తర్వాత అంటారనమాట లాస్ట్ అని చెప్పారు, గుండెలో ఉన్నావ మల్లనా, గుండెలో ఉన్నావ మల్లనా, మా గుండెలో ఉన్నావ మల్లనా, గుడ్డోళమైనాము మల్లనా, పుట్టు గుడ్డోళమైనాము మల్లనా. అందుకే ఈ జన్మ కింతేర మల్లనా, ఇంకో జన్మ నాకీ మల్లనా. అంటే మన భగవంతుడు మన గుండెల్లో ఉన్నాడన్న విషయాన్ని మనం గ్రహించడానికి మన జన్మ చివరికి వెళ్ళిపోయాం. కాబట్టి మన జన్మ గుండెల్లో ఉన్న శివుణ్ణి మనం ఆరాధించడానికి ఇంకొక జన్మ ఏమి రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎందుకో నాకు అది చాలా బాగా నచ్చింది. ప్రతిరోజు వాకింగ్లో నేను అది వింటాను. అది ఒకసారి మీతో పంచుకోవాలని అనిపించింది. Thank you.